హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు వామ్ స్టీమ్ వాపరైజర్ సో ఏ విధంగా ఉంటుంది దీన్ని అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ వామ్ స్టీమ్ వాపరైజర్ అనేది ఇప్పుడు అంటే ప్రస్తుత కరోనా కాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. సో నార్మల్గా ఏంటంటే ఇది ఇంతకుముందు అంటే ఈ కరోనా టైంలో కాకుండా అంతకుముందు ఏంటంటే ఫేషియల్కి బాగా ఉపయోగించేవారు లేడీసు. అంటే ఈ వామ్ స్టీమ్ వాపరైజర్ వల్ల ఫేస్ అనేది గ్లో కావడానికి మరియు ముఖంపై ఉన్నటువంటి మచ్చలు చారలు తగ్గించుకోవడానికి దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. సో అది కూడా నేను మీకు చెప్తాను ఏ విధంగా యూజ్ చేయాలి అనేది. ఇప్పుడు ప్రస్తుతానికి నేను మీకు ఈ కరోనా టైంలో మీరు ఇంట్లో ఉండి ఏ విధంగా ఈ శ్వాసకు సంబంధించి ఇబ్బందులను తొలగించుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్తాను. అయితే ఈ వీడియోను మీరు పూర్తిగా ఎండ్ వరకు చూడండి. దాంతోపాటుగా ఇప్పటివరకు మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. చూడండి, ఇది నేను ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించాను. మీరు ఆల్రెడీ బాక్స్ అనేది చూసారు. చూడండి, ఇది కరెంట్లో పెట్టడానికి, ఇది కరెంట్ త్రూలో నడుస్తుంది. ఓకేనా? ఇందులో మీకు మూడు రకాలుగా ఇస్తాడు. ఇది ఒకటి స్మాల్ది, ఇది ఇంకొకటి నోసుకు సంబంధించింది, ఇది స్మాల్ది, ఇది వచ్చేసి ఇది పెద్దది, ఇది ఫేస్ కన్నమాట. అంటే ఎవరైతే ఫేస్ పైన అంటే ముఖం పైన ఉన్నటువంటి మరకలు మచ్చలు తొలగించుకోవడానికి ఈ పెద్దగా ఉన్నటువంటి దీన్ని ఉపయోగిస్తారు ఈ విధంగా. ఓకేనా? నేను మీకు పెట్టే విధానం కూడా చూపిస్తాను. అయితే ఇది వచ్చేసి చిన్నదన్నమాట. సో ఇందులో నుండి ఆవిరి అనేది బయటకు వస్తుంది. ఇది నోస్ బ్లాక్ గనక అవుతే అంటే చిన్న పిల్లల్లో ఎక్కువగా వింటర్లో చలికాలంలో ముక్కు అనేది బ్లాక్ అయిపోతుంది. సో అప్పుడు ఏంటంటే ఈ యొక్క వేపరైజర్ను ఉపయోగించి ఈ ముక్కు ఏదైతే బ్లాక్ అయిపోతుందో చిన్నపిల్లల్లో దీన్ని ఉపయోగించి ఈ బ్లాక్ అయిన ముక్కును తిరిగి ఫ్రీగా చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి చిన్నది. ఇది ఈ విధంగా పెట్టారనుకోండి, ఇందులో మీరు ఎటువంటిది కలిపినా సరే అంటే జింద తిలిస్మత్ కానీ, లేదు అంటే జెండు బామ్ కానీ, తర్వాత విక్స్ కానీ, వీటితో పాటుగా నీలగిరి తైలం కానీ, సో ఇట్లాంటివి కలిపి ఇంట్లో పెట్టారనుకోండి మంచి సువాసన అనేది వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి ఇక నేను మీకు ముందే చెప్పినట్టుగా ఫేస్కి సంబంధించింది అన్నమాట. ఇది ఇందులో ఫేస్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ దగ్గరలో పెడితే ఈ ఫేస్ పైన ఆవిరి అనేది వచ్చేసి పూర్తిగా ఎటువంటి సమస్యలు ఉన్నా అంటే మరకలు కానీ మచ్చలు కానీ ఏమున్నా కానీ తొలగిపోతాయి.
చూడండి, ఇది ఓపెన్ అన్నమాట. ఇందులో మీరు వాటర్ని పోయాల్సి ఉంటుంది. ఇది ఏంటంటే మెయిన్గా ఇక్కడ మనం ఇవి చూద్దాము. ఇక్కడ టిప్స్ ఇచ్చాడు, యూస్ఫుల్ టిప్స్. ఇక్కడ ఇది చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి అనేది. Use tap water only, it will not work with filter or RO water properly. Okay, అంటే ఇక్కడ మీరు దీన్ని ఉపయోగించే టైంలో ట్యాప్ వాటర్ని మాత్రమే ఉపయోగించాలి, అంటే నల్ల నీళ్ళు మాత్రమే ఉపయోగించాలి అని చెప్తున్నారు. తర్వాత use product on hard surface, do not use it on soft surface, boiling water may cause injury అని చెప్పేసి అంటున్నారు.
అంటే దీన్ని ఉపయోగించేటప్పుడు కింద అంటే దీని సర్ఫేస్ అనేది దీని కింద బండ లాంటిది అంటే గట్టిదనం ఉన్నటువంటిది పెట్టండి, తర్వాతనే దీన్ని యూజ్ చేయండి అని చెప్తున్నారు.
It is suitable for respiratory ailments therapy, cold, nose and throat treatment etcetera. ఇది వచ్చేసి మనకు ఈ స్టీమ్ వేపరైజర్ అనేది ముక్కుకి మరియు జలుబుకు, దగ్గుకు, ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే శ్వాస తీసుకోవడంలో ఉన్నటువంటి అన్ని ఇబ్బందులను తొలగిస్తుంది అని చెప్పడం జరిగింది. తర్వాత facial steamer get used for beauty purpose. You can use the sauna during facial massaging and at the time of clear up. అంటే దీన్ని మీరు నేను మీకు ముందే చెప్పినట్టుగా ఇది facial steamer get used for beauty purpose అని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందంటే ముఖాన్ని అందంగా చేసుకోవడానికి, మచ్చలు ఏమైనా ఉంటే పోగొట్టుకోవడానికి కూడా దీన్ని ఉపయోగించవచ్చు. Used on normal, oily, dry, combination and sensitive skin types, makes skin become ideal natural skin.
అంటే మీరు దీన్ని అన్ని రకాల స్కిన్ టైప్స్కి ఉపయోగించవచ్చు. అంటే డ్రై స్కిన్ అయినా సరే, ఆయిల్ స్కిన్ అయినా సరే, నార్మల్ స్కిన్ అయినా సరే, అన్ని రకాల స్కిన్స్ టైప్స్ వాళ్ళు ఈ యొక్క వేపరైజర్ని ఉపయోగించవచ్చు అని చెప్తున్నారు.
ఇప్పుడు దీన్ని ఉపయోగించే విధానాన్ని చెప్తాను. చూడండి, ఇక్కడ మినిమం మ్యాక్సిమం ఉంది. ఇక్కడ మ్యాక్సిమం అని ఏదైతే చెప్పారో మనకు వాటర్ అనేది ఇక్కడికంటే అంటే దీనికి మించి వాటర్ అనేది పోయకూడదు, ఇది గమనించాలి. ఇక్కడ మినిమం అంటే ఇంత, మ్యాక్సిమం అంటే ఇదన్నమాట. అంటే మ్యాక్సిమం అంటే ఇక్కడ మ్యాక్సిమానికి మించి పైకి వాటర్ అనేది పోయకూడదు, అంటే లాస్ట్ చివరిగా ఇక్కడ వరకు మాత్రమే మీరు వాటర్ అనేది పోయాల్సి ఉంటుంది. ఇదన్నమాట. వాటర్ నార్మల్ది పోసేయండి. పోసేసి దీన్ని ప్లగ్లో పెట్టేసేయండి. చూపిస్తాను నేను ఒకసారి ఇది కూడా ఏ విధంగా ఉపయోగించాలి అనేది. చూడండి, ఇక్కడ నేను కరెంట్ తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇందులో ప్లగ్ దీన్ని పెట్టేస్తున్నాను. చూసారు కదా, దీని యొక్క ప్లగ్ పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ట్యాప్ వాటర్ని పోస్తున్నాను. సో నేను మినిమం వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని యథావిధిగా పెట్టేసేయండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇది స్మాల్ అన్నమాట, అంటే ఇంట్లోకి పూర్తిగా రావడానికి. ఇది వచ్చేసి ఎప్పుడైతే చిన్నపిల్లలకు నోస్ బ్లాక్ అవుతుందో అప్పుడు పెట్టడానికి. ఒకసారి మీకు డైరెక్ట్గా చూపిస్తాను చూడండి. చూడండి, కరెక్ట్గా నేను ఒక 3 మినిట్స్ వరకు ఉంచాను. మీరు లైట్గా సౌండ్ అనేది వినవచ్చు, చిరు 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 అని చెప్పేసి మరుగుతున్నటువంటి సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇది పెట్టేస్తాను. చూడండి, గమనించండి, కరెక్ట్గా ఒక 5 మినిట్స్ తర్వాత బయటకు ఆవిరి రావడం అనేది గమనించవచ్చు. చూసారు కదా, బయటకు ఆవిరి అనేది వస్తుంది, గమనించండి. చూడండి, ఆవిరి అనేది బయటకు వస్తుంది, కనిపిస్తుంది కదా పొగలాగా. చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఇది మీరు నార్మల్గా వాటర్ని ఆవిరి పట్టే విధానము. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పిన విధంగా అంటే ఉన్న టైంలో దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి అనేది నేను మీకు చెప్తాను. సో ముందుగా వాటర్ని పోయండి. వాటర్ని పోసి మీ దగ్గర ఏది ఉంటుంది అంటే చూడండి, ఇక్కడ జిందా తిలిస్మాత్ ఉంది. జిందా తిలిస్మాత్ అయినా సరే లేదంటే విక్స్ అయినా సరే మీరు అందులో కాస్తంత విక్స్ వేయండి. జిందా తిలిస్మాత్ అయితే ఒక 6-7 చుక్కలు వేసి తర్వాత ఈ బటన్ అనేది ఆన్ చేయండి, ఓకేనా. సో అలా ఆన్ చేసిన ఒక 5 మినిట్స్ తర్వాత ఆవిరి అనేది బయటకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ముక్కును పెట్టండి. ముక్కును నోరును దగ్గరలో పెట్టేస్తే ఆవిరి అనేది లోపలికి వెళ్ళిపోతుంది. సో దాంతోపాటుగా ఇంకా ఉపయోగించవచ్చు పసుపు ఉంది కదా, పసుపు చీరనని ఒక 2 చిట్కాలు అందులో వేసేసి తర్వాత ఈ కరెంట్ అనేది ఆన్ చేయండి. సో తద్వారా ఇది కూడా రావడం జరుగుతుంది. అంటే మీరు పసుపును కూడా ఈ విధంగా ఆవిరి పట్టవచ్చు. ఇక ఎవరైతే నేను మీకు ముందే చెప్పినట్టుగా ఫేషియల్ చేయించుకోవాలి అంటే ఎవరైతే ఫేస్కి సంబంధించి సమస్యలు పోగొట్టుకోవాలనుకుంటారో సో వాళ్ళు ఇందులో ఫేస్కి సంబంధించినటువంటి గ్లోకి సంబంధించినటువంటి ఆయిల్స్ బట్ని ఉపయోగించవచ్చు. ఉపయోగించి ముఖానికి బాగా సెట్ అవుతుంది. సో ముఖము దీనికి దగ్గరలో ఇలా పెట్టడం వల్ల ముఖానికి ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోవడం అనేది జరుగుతుంది. అయితే మీకు ఖచ్చితంగా అన్ని రకాలుగా అంటే ఏదైతే నేను మీకు చెప్పానో జిందా తిలిస్మాత్ కానీ, తర్వాత పసుపు కానీ, తర్వాత ఈ బాదం ఆయిల్స్ ఇట్లాంటివి కాకుండా కూడా మీరు డైరెక్ట్గా ఈ వాటర్ ఉంది కదా, వాటర్ని కూడా డైరెక్ట్గా ఆవిరి అనేది పట్టవచ్చు. సో ఇలా ఆవిరి పట్టడం వల్ల మీకు ముఖానికి సంబంధించినటువంటి సమస్యలు పోతాయి. అదేవిధంగా ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ కరోనా టైంలో కూడా మీరు ఈ జిందా తిలిస్మాత్ కనుక ఎవరికైతే అవైలబుల్ ఉండదో జిందా తిలిస్మాత్ బదులుగా సింపుల్గా మీరు పసుపును ఉపయోగించవచ్చు. పసుపు లేకున్నా సరే డైరెక్ట్గా కూడా మీరు ఇలా దీన్ని పెట్టేసి డైరెక్ట్గా ఈ నీళ్ళ ఆవిరిని మాత్రమే కూడా పట్టుకోవచ్చు. అలా పట్టడం వల్ల కూడా ఈ లంగ్స్ అనేటివి సరిగా కావడం జరుగుతుంది. అంటే శ్వాస అనేది సరిగా రావడం జరుగుతుంది. శ్వాసకు సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడం అనేది జరుగుతుంది. సో మీరు ఎంతసేపు అయినా ఈ విధంగా ఉంచవచ్చు. మీరు ఎప్పుడైతే చాలు అనుకుంటారో, అంటే ఆవిరి పట్టడం చాలు అనుకుంటారో, సో అప్పుడు దీన్ని మీరు తీసేయవచ్చు. ఓకేనా? సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.